ప్రభుత్వం ఏర్పాటు చేసిన నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దేశానికే తలమానికంగా నిలవనుందని రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ మారుమూడి విక్టర్ ప్రసాద్ అన్నారు. శనివారం ఏలూరు విచ్చేసిన రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ మారుమూడి విక్టర్ ప్రసాద్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ సుమారు నాలుగు వందల కోట్లతో విజయవాడ స్వరాజ్య మైదానంలో నిర్మించిన అంబేద్కర్ విగ్రహాన్ని ఈ నెల పంతొమ్మిదిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించనున్నట్లు తెలిపారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఈక్వాలిటీ ఆఫ్ లిబర్టీగా రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిందని అన్నారు. బడుగు బలహీన వర్గాల వారు అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పారు. విజయవాడకే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచే అంబేద్కర్ విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి ప్రతి ఒక్కరూ కుల మత పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. అంబేద్కర్ భావజాలంతో పరిపాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి జగన్ అందరివాడైన అంబేద్కర్ స్మృతివనాన్ని అన్ని సదుపాయాలతో ఏర్పాటు చేశారని చెప్పారు. ప్రతి ఒక్కరిని ఆకర్షించేలా అంబేద్కర్ జీవిత చరిత్ర తెలిపే museum, mini theatre, convention centre, sky lighting, ఫౌంటైన్లు, library వంటి వాటితో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారని అన్నారు. ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ విగ్రహాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం చారిత్రాత్మకమని అన్నారు. అటువంటి ఈ గొప్ప కార్యక్రమానికి ప్రజా ప్రతినిధులు, ఉద్యోగులు, కార్మికులు, మహిళలు ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పేర్కొన్నారు. ఇందులో భాగంగా ఈ నెల పంతొమ్మిదో తేదీ వరకు అన్ని జిల్లాల్లో పండగ వాతావరణంలో పలు కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, వీటిలో రాజ్యాంగాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ పాల్గొనాలని విక్టర్ ప్రసాద్ విజ్ఞప్తి చేశారు. సమావేశంలో పొలిమేర హరికృష్ణ, మెండం సంతోష్ కుమార్, మేతర అజయ్ బాబు, మత్తే బాబీ, జిజ్జువరపు రవిప్రకాష్, గొల్లా కిరణ్, సంఘ మధు తదితర దళిత నాయకులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల పంతొమ్మిదో తారీఖున విజయవాడ నడిబొడ్డులో స్వరాజ్ మైదానంలో విశ్వజ్ఞాని, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహం, తొమ్ ఎనభై అంటే మొత్తం రెండు వందల ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో business centre and political capital అయినటువంటి విజయవాడలో ఏర్పాటు చే- గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అంటే that is the knowledge of statue of knowledge and statue of liberty and statue of equality. ప్రపంచంలోనే అత్యు అత్యున్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఒక అంటరాని కులంలో పుట్టి కుల వివక్షతో నిండిన ఈ సమాజాన్ని, వర్ణ వివక్షతో నిండిన ఈ సమాజాన్ని విద్య ద్వారా అసమానతలు తొలగించి ఒక అంటరాని వాడు నువ్వు బడిలోకి రావద్దంటే ఆయన పడిన అవమానాలు ఛాలెంజ్గా తీసుకుని పట్టుదలతో చదివి భారతదేశానికి అద్భుతమైనటువంటి అతి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఈరోజు ప్రపంచమంతా ఆయన బాటలో నడుస్తుంది. అటువంటి మహోన్నతమైన వ్యక్తి విగ్రహాన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డులో అంటే రెండు వేల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే స్థలంలో నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మల్టీ పర్పస్ థియేటర్ ఓపెన్ అంటే మూడు వేల మంది కూర్చునే మల్టీపర్పస్ హాల్ని, రెండు వేల మంది కూర్చునే ఓపెన్ థియేటర్ని, బుద్ధిస్ట్ మాంగులు వచ్చి ధ్యానం చేసుకునే మరో సెపరేట్ హాల్ని, అన్ని వసతులు కలిపినటువంటి ఒక అద్భుతమైన కట్టడాన్ని, భారతదేశం గర్వించదగ్గ ఒక కట్టడాన్ని రాబోయే కాలంలో విజయవాడ నగరం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వలన ప్రపంచ పర్యాటక కేంద్రం కాబోతుంది. ఆ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుండి కులాలకి, మతాలకి, వర్ణాలకి, వర్గాలకి, పార్టీలకి అతీతంగా, ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు అందరి వాడని చాటి చెప్పడమే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం. ఈ పంతొమ్మిదో తారీఖుకి లక్షలాదిగా తరలి రావాలండి, స్వచ్ఛందంగా తరలి రావాలని కోరుతా ఉన్నాం. ప్రతి వాళ్ళ చేతుల్లో సెల్ ఫోన్లోని వాట్సాప్ ద్వారా, మెసెంజర్స్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రతి వ్యక్తి మీరు ఈ విషయాన్ని పంపించి స్వచ్ఛందంగా లక్షలాది మంది వచ్చి రేపు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని, మహోన్నతమైన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టగా ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంగా తీసుకుని ప్రభుత్వ పరంగా చేస్తున్నందుకు మా జాతుల తరపున, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్న ప్రతి మానవతావాది తరపున జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్.